ఎన్నింటి కూడా ఒక చట్టం అమలు చేశారు. కానీ ఈరోజు కేంద్ర
బాపట్ల వాసి అయిన జయభారత్ రెడ్డి ఆధ్వర్యంలో బాపట్లలో పెద్దరికం మన ఊరు అనే సినిమా ప్రారంభమైంది. ఈ సందర్భంగా బాపట్ల పట్టణంలోని క్షీరా బాబా భావన్నారాయణ స్వామి దేవస్థానంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. జయభారత్ రెడ్డి మాట్లాడుతూ బాపట్లలో పుట్టి పెరిగిన నాకు ఈ పట్టణం పట్ల ఉన్న అనుబంధం వల్ల మన ఊరి మట్టి వాసనతో కూడిన కథతో సినిమా తీయాలని భావించాను అన్నారు. బాపట్ల భావదేవుని ఆశీస్సులతో ఈ చిత్రాన్ని ప్రారంభించాం. ప్రజల ప్రోత్సాహం కూడా లభిస్తే ఈ సినిమా విజయమవుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో director Akula Suresh Reddy, hero Sai Siddhartha, heroine V Srinaidu, నిర్మాత జయభారత్ రెడ్డి, సినీ సహనిర్మాత ఎల్లావుల సురేష్ యాదవ్, సీనియర్ నటుడు అక్కల రామిరెడ్డి, కెమెరామెన్ బాబు కొల్లాబత్తుల, కళ్యాణ్ హర్నాథరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ముందు భావదేవుడికి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. తర్వాత ఈ సినిమా నేను చాలా సినిమాలు ఒక పదిహేను సంవత్సరాలుగా సినిమా ఫీల్డ్లో పనిచేస్తున్నాను. ఎప్పటి నుంచో సినిమా తీయాలని కోరిక ఉంది. దానికి డైరెక్టర్ సురేష్ రెడ్డి గారు నాకు తీద్దామని చెప్పిన తర్వాత ఆయనకు పెట్టిన ఒకే ఒక కండిషన్ ఏంటంటే, సినిమా మొత్తం బాపట్లలో తీయాలి, బాపట్ల ప్రాంతంలో ఈ సినిమా జరుపుకోవాలి, దాంతోపాటు బాపట్ల ప్రాంత నటులను కూడా దీంట్లో నటింపజేయాలి అని ఫస్ట్ అడిగాను. దానికి ఆయన ఒప్పుకుని చెప్పినందుకు ఆయన thanks చెప్తున్నాను. నాకు బాపట్లలో సినిమా చేయాలి అనేది ఒక్కటే ఆలోచన. ఈ తర్వాత భావదేవుడి మీద పెట్టిన ఏంటంటే, ఇక్కడ చేసి ఇక్కడి నుంచి ఆయన ఎంతోమంది కళాకారుల్ని, నటుల్ని, దర్శకుల్ని, నిర్మాతలను ఇచ్చారు. వాళ్ళ కోవలో కూడా నన్ను నిలబెడతారని దేవుడిని నేను కోరుకుంటున్నాను. మరి ముఖ్యంగా తెలియపరిచేది ఏంటంటే, ఇక్కడ చేస్తా చేస్తూ ఇక్కడ నటులను ప్రోత్సహించాలనేది నా ప్రధాన ఉద్దేశం. ఇక్కడున్న ప్రతి నటులు, నటన ఆసక్తి ఉన్నవారు, అనుభవం ఉన్నవారు అందరూ మమ్మల్ని సంప్రదించాలని, మా సినిమాలో మాతో పాటు పాలు పంచుకోవాలని కోరుకుంటున్నాను. అందరికీ నమస్కారం.